Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లాలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ YSRCP కోటి సంతకాల సేకరణ కార్యక్రమం Jammalamadugu Y S R C P incharge Shri Ponnapureddy Ramasubbareddy, Kadapa M P Avinash Reddy మరియు C E C member ex M L A doctor M Sudheer Reddy గారి ఆదేశాల మేరకు కొండాపురం మండలం సుగుమంచిపల్లి గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శ్రీరంగనాథ్ రెడ్డి, కృష్ణారెడ్డి, కోళ్లఫారం ఆదినారాయణ రెడ్డి, రంగేశ్వర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, రామంజల్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, రవీందర్ రెడ్డి, YSRCP కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనం దిగేప్పుడు దిగుతాం రా, ఇప్పుడు దిగకూడదు. వెంకట ఎత్తురా ముందు వచ్చిందిలే, నీట్గా వచ్చిందిలే.
ఏమైనా స్పీచ్ చేయచ్చు.
మో నువ్వు అట్ట పేపర్ పట్టుకోమో.